అందరికీ నమస్కారం అండి. మనం పరిసర వాస్తులో నార్త్ ఈస్ట్ కార్నరు రోడ్డు ఈజీపోర్టు అనేది చాలా బాగుంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇంటికి 4 రోడ్లు జంక్షన్లో నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు అండి ఇది. ఇక్కడ ఎక్కువ స్థలం ఆగ్నేయంగా ఉంది అని చెప్పి ఈ విధంగా ఆగ్నేయ భాగంలో ఎప్పుడైతే ఒక గదిని నిర్మించి ఈశాన్యం అనేది లోపించడం జరిగింది. దానివల్ల ఈ గేటు కూడా ఆ స్తంభం ఆ రోడ్డులో పడటం వల్ల వీరికి ప్లస్ కాస్త నెగిటివ్ అనేది రావడం జరిగింది. ఈ ఇంటికి ఆగ్నేయంలో ఈ విధంగా తీసుకునేటప్పుడు ఈశాన్యాన్ని కూడా కలిపి తీసుకోవాలి. ఇంకొకటి మీరు గమనించినట్లయితే ఈ టాయిలెట్లు అనేది కూడా వాయువులో ఒకవైపు, నైరుతి ఒకవైపు 20 డిగ్రీల వ్యత్యాసంలో అనేది నైరుతిలో పడటం జరిగింది. దీన్ని కాస్త ముందుకు జరిపి కట్టుకుంటే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఇలా మనకి ఎప్పుడైనా ఆగ్నేయం కట్టుబడి జరిగినప్పుడు ఇంటికి ఒక వాల్ అనేది కట్టి 2 భాగాలుగా డిజైన్ చేసుకుంటే బాగుంటుందని మనం ప్లాన్ ఇచ్చి ఇవ్వడం జరిగింది.